మనమైతే ఈ శ్రీరంగంలో అయితే ఉన్నామండి. శ్రీ పాండు
హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. మనం శ్రీరంగం టెంపుల్ గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇది రామేశ్వరం ట్రిప్లో మనం అయితే ఇప్పుడు శ్రీరంగం టెంపుల్ గురించి అయితే కొన్ని విషయాలు నాకు తెలిసినవి చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఓం అరుణాచల శివ. శ్రీరంగనాథ స్వామివారి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన త్రివియ ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో 6 నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్న ఆళ్వార్ల గురించి రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాల్లో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. ఈ ఆలయంలో తెకలై సంప్రదాయాలతో పూజాధికారులు జరుగుతాయి. ఈ ఆలయానికి మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ తెల్లారగట్ల 3ంటికి అయితే వెళ్ళిపోవాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ స్వామివారికి చాలా విశిష్ట పూజలు అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. అందు గురించి మనకేంటంటే తెల్లారగట్ల 5ంటికి అయితే ఓపెన్ అయితే చేయడం అయితే జరుగుద్ది టెంపుల్. అందువల్ల మనం అయితే 3 గంటలకి మన లైన్లోకి వెళ్ళినట్లయితే 5 గంటలకల్లా టెంపుల్ లోపలికైతే వెళ్ళడం అయితే జరుగుద్ది. చాలా అద్భుతమైన విషయాలు ఈ టెంపుల్ అయితే జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లో తెల్లవారుజామున 3ంటికల్లా వెళ్ళేలాగా చూసుకోండి. ఈ శ్రీరంగనాథ స్వామివారి టెంపుల్లో మనకి చాలా అద్భుతాలు అయితే జరగడం అయితే జరుగుతుంది అనమాట. ముందు అంబారీతో పూజలు అందుకున్న తర్వాత, ఆ తర్వాత అశ్వంతో, తరువాత వచ్చేటప్పటికే అనంతరం ఆ గోమాతతో అయితే పూజలు అందుకున్న అనంతరమే మనకైతే ప్రజలకైతే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ దృశ్యాలు కంపల్సరీ ప్రతి ఒక్కరూ చూడాలి అని అనుకుంటే కంపల్సరీ మన తెల్లారగట్ల 5 లోపు టెంపుల్ లోపలైతే ఉండాలన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి ఎట్టి పరిస్థితుల్లో ఈ సేవా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా చూస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతంగా జరిగే ఈ టెంపుల్లోని పూజలు ఒక విశిష్టత అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఈ టెంపుల్ ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఈ 156 ఎకరాలు మొత్తం కూడా మనం చూడాలంటే మనకు ఒక రోజు అయితే సరిపోదు. కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు 1-2 రోజులు స్టే చేసేలాగా అయితే మనం అయితే చూసుకోవాలి. మనం అయితే ఇప్పుడు మనం రామేశ్వరం ఈ యాత్ర వచ్చేటప్పటికి 26 క్షేత్రాలు 14 రోజులు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. కేవలం 12,500కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. అది పూర్తిగా ఈ వీడియోలన్నీ చూసినట్లయితే మీకు అయితే తెలుస్తుంది కాబట్టి కింద లింక్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా ఆ లింక్స్ మొత్తం చూసినట్లయితే ఏ ఏ టెంపుల్ చూపించామన్నది మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కింద ఉన్న లింక్స్ కూడా ఓపెన్ చేసి ప్రతి వీడియో చూస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనం శ్రీరంగనాథ స్వామివారి టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చూద్దాం. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవి ఆలయాల్లో ఈ టెంపుల్ కూడా ఒకటి. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక దీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయంలో ఎన్నో ముస్లింలు, యూరోపియన్లు, రాజులు దండయాత్రకు గురైంది. ఈ ఆలయం ముఖద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్లలో విస్తీర్ణంగా ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు కావడం మరొక విశేషంగా నిలిచింది. ఈ గోపురంలో 11 అంతస్తులు కలిగి ఉంటాయి. అలాగే తమిళ నేల మార్గళి అంటే డిసెంబర్ నుంచి జనవరిలో జరిగే 21 రోజుల పాటు జరిగే ఉత్సవాలు దాదాపు 10 లక్షల మంది పాల్గొంటారు. అంటే ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడైతే ఉత్సవాలు అయితే జరగడం అయితే జరుగుతుంది. శ్రీరంగంలోని ఈ దేవాలయం ప్రపంచంలో అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. నిజానికి కాంబోడియాలో అగోర్ట్ వాటా ఉన్న ప్రస్తుతం అది బౌద్ధ దేవాలయంగా మారిపోయింది. ఈ ఆలయం 156 ఎకరాల్లో 400 116 మీటర్ల చుట్టుకొలతతో భారతదేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద మత ప్రదేశంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం. ఈ ఆలయంలో టెంపుల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ఆలయంలో రంగనాథ స్వామివారి సన్నిధితో పాటు 53 ఉప సన్నిధులు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో మనం ముఖ్యంగా చూడవలసింది ధన్వంతరి సన్నిధి, గరుడాల్వార్ సన్నిధి, ఉండవయ్యారు సన్నిధి, తయారు సన్నిధి, అయగ్రీవార్ సన్నిధి, చక్రధ్వజార్ సన్నిధి. ఇవి ముఖ్యంగా మనం అయితే చూడాల్సిన టెంపుల్స్ అనమాట. ప్రతి ఒక్కరికి ఒక విన్నపం అండి, మనం అయితే ఫోన్ అయితే తీసుకెళ్ళచ్చు, కాకపోతే మనకి గర్భగుడిలో మాత్రం ఎటువంటి ఫొటోస్ అయితే తీయొద్దు అనమాట. ఇక్కడ టెంపుల్లో మనకి స్వామివారు పవలింప సేవలో ఉంటారు, విగ్రహమూర్తులు అయితే ముందుంటారు. మన చూపు ఆ విగ్రహమూర్తుల మీదే వెళ్ళొద్దు, కానీ మనకి ఆ స్వామివారు పవలింపు సేవలో ఉన్న శ్రీ రంగనాథ స్వామివారిని అయితే తిలకించరు కంపల్సరీ. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆ స్వామివారిని కూడా తిలకించాల్సిందిగా కోరుచున్నా. ఆలయ ప్రాంగణం గురించి మాట్లాడుకున్నట్లయితే 156 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. దీనికి 7 ప్రహరీలు ఉంటాయి. ఈ ప్రహరీలు దృఢమైన భారీ రుజువులున్న గోడలతో నిర్మించబడినాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రహరీలు ఉన్న 21 బ్రహ్మాండమైన స్తంభాలు దర్శకులకు ఆకట్టుకుంటాయి. శ్రీ రంగనాథ స్వామివారి ఆలయం మాత్రం అద్భుతమైన ద్రావిడ శైలి నిర్మాణ శైలితో నిర్మించబడినది. ఈ ఆలయం 156 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. దీనిలో 7 ప్రహరీలు ఉన్నాయి. అంటే భౌతిక జీవులపైన వెళ్ళే 7 చక్రాలు, 21 శిల్ప గోపురాలు, 81 మందిరాలు, 39 పెవిలియన్లు, 9 పవిత్ర కొలనులు మరియు దేవత యొక్క గర్భగుడిపై ఒక బంగారు విమాన గోపురం ఉన్నాయి. ఈ ఆలయం విశిష్టతకు వస్తే ఇది భారతదేశంలో అతిపెద్ద హిందూ దేవాలయం. దీనిని 236 అడుగులు పొడవైన రాజగోపురం, భారతదేశంలోని ఎత్తైన ఆలయ గోపురం కింద చూస్తారు. దీనికి 1000 స్తంభాల ఆలు, గరుడ మండపం, శేష మండపం మరియు ప్రతి చోట క్లిష్టమైన శిల్పాలు ఉన్నాయి. ఇందులో తమిళం, కన్నడం, సంస్కృతం, మరాఠీ, ఒడియా మరియు తెలుగు భాషల్లో వ్రాయబడిన దాదాపు 800 శాసనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాల్సిన అద్భుతమైన ప్రదేశం ఈ శ్రీ రంగనాథ స్వామివారి దేవాలయం. ఎంతటి చక్కటి, ఎంతటి అద్భుతమైన దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. తమిళనాడులోని ఒక అద్భుతమైన ప్రదేశాల్లో ఈ శ్రీరంగం టెంపుల్ కూడా ఒకటి. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ కూడా దర్శించుకోవాలి. ఇలా మనమైతే ఈ యాత్రలకైతే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా రావాలి అనుకుంటే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను. ఈ టెంపుల్లో చాలా అద్భుతమైతే ఉన్నది. మన రాజగోపురాలు మొత్తం కూడా టెంపుల్ పైకి వెళ్ళి మనం అంతా కూడా చూడొచ్చు. అది 50 రూపాయల నుంచి టికెట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎవరైనా కెమెరా తీసుకుంటే 150 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. టెంపుల్ ఆవరణలో ఉన్న రాజగోపురాలు, తర్వాత వచ్చే అన్ని గోపురాలు కూడా ఆ టెంపుల్ పైకి వెళ్ళి మొత్తం కూడా వీడియో అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా చాలా అద్భుతంగా లొకేషన్ ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన ప్రదేశం. ఈ 50 రూపాయల టికెట్ అయితే తీసుకుని మీరు కంపల్సరీ టెంపుల్ పైకి వెళ్ళి చూడొచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. మనమైతే 50 రూపాయల టికెట్ తీసుకుని టెంపుల్ పైకి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అయితే దృశ్యాలు అయితే చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంత అద్భుతాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం చూడాల్సిన విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా 50 రూపాయలు ఇచ్చి కంపల్సరీ టెంపుల్ చుట్టూరా ఎన్నైతే గోపురాలు ఉన్నాయో ప్రతిదీ కూడా క్లియర్గా అయితే కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను అనమాట. మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి తిరుపతి దేవస్థానం గురించి అయితే రావడం అయితే జరిగింది. కంచి వీడియో అయితే ముందైతే పెట్టేయడం అయితే జరిగింది కాబట్టి తిరుమల వీడియో అయితే నెక్స్ట్ రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కూడా చూడాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం అరుణాచల శివ.
మనమైతే ఈ శ్రీరంగంలో అయితే ఉన్నామండి. శ్రీ పాండురంగనాథుడు స్వామివారి టెంపుల్ అయితే ఉన్నాం. ఇప్పుడైతే మనం వ్యూ పాయింట్లు అయితే ఉన్నాం. గోపురాలు మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే కనపడుతున్నాయి. ఒకసారి అయితే మనం అంతా కూడా వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకి ఇది 50 రూపాయలు అండి. ఫస్ట్ గోపురంలో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అయితే 50 రూపాయలు టికెట్ తీసుకుని పైకి వెళ్ళినట్లయితే మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కూడా మనం అన్ని కూడా కవర్ చేయొచ్చు అనమాట. ప్రతి గోపురం కూడా ఎంత టెంపుల్ ఉన్నది ప్రతిదీ కూడా మనకైతే క్లియర్ గా అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకసారి చూసుకోవచ్చు. మన చుట్టూ ఎటు చూసినా కానీ అన్ని గోపురాలు మనకి క్లియర్ గా అయితే ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే ఇప్పుడైతే ఇక్కడ వ్యూ పాయింట్ నుంచి అయితే క్లియర్ గా కనపడుతున్నాయి.